అబ్బా, చాలా ఆకలేస్తుంది బ్రో. వాటర్ ఏమైనా ఉందా? Thanks bro.
ఆ, ఓకే బ్రో, వాటర్ బాటిల్.
తీసుకో బ్రో. ఈ బ్రో ఫోన్ మర్చిపోయి వెళ్ళిపోయాడే. అన్న అన్న చెక్ షర్ట్ వేసుకుని అన్న ఇలా వెళ్ళడం చూసారు మీరు?
లేదు, చూడలేదే.
అంటే ఫోన్ మర్చిపోయి వెళ్ళిపోయాడు అన్న.
ఒక రెండు వేలు ఇస్తాను, నాకు ఇచ్చేస్తావా?
వద్దన్న, ఇందులో చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, నేను ఇవ్వను.
సార్, ఫోన్ ఇస్తారా? నా ఫోన్ మిస్ అయింది. ఫోన్ మిస్ అయిందండి. ఆ మాట్లాడే ఫోన్ నాదే.
ఆ ఫోన్ మీదేనా?
మీరు ఎక్కడున్నారు?
నేను ఇక్కడ ఎన్టీఆర్ స్టేడియం దగ్గర ఉన్నా.
సరే, వస్తున్నాను బ్రో. ఆ బ్రో, మీరేనా? బ్రో, ఫోన్ మీకేనా దొరికింది?
ఆ, అవును బ్రో.
చాలా thanks bro. ఇది ఫోన్ కాదు బ్రో, మా అమ్మ జీవితం.
అవునా? యాక్చువల్లీ మాకు ఫోన్ దొరకలేదు బ్రో, ఆ బ్రోకి దొరికింది. ఆ బ్రో మాకు తెచ్చిచ్చాడు. డబ్బులు ఇస్తానా కానీ మాకు ఫోన్ ఇవ్వలేదు.
ఇది మా అమ్మ జీవితం బ్రో.
కష్టపడకుండా వచ్చిన వస్తువు, కష్టపడకుండా వచ్చిన కరెన్సీ రెండూ చిరిగిన నోటుతో సమానం.